తనకు మారిన దానం గృహస్థు చెయ్యక్కర్లేదు తను నశించిపోతాను ఈ దానం చేస్తే అని గృహస్థుకి అనిపిస్తే గృహస్థు ఆ మాట ఇచ్చినా తప్పవచ్చు విడుతు ఉపచారం చేసేటప్పుడు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి నేను చాలా ఇళ్లలో చూస్తుంటాను మీరు మీ ఇంటికి వచ్చే అతిథి వేరు మహాత్ములు వేరు మహాత్ముల్ని సేవించుకునే అదృష్టం జన్మలో చాలా అరుదుగా వస్తుంది ఎందుకంటే వాళ్ళు కోరి రారు వాళ్ళకేం కోరిక ఉండదు కాబట్టి వాడు ఎవడింటికి రాడు కోరిక లేని మహాత్ముడు వచ్చాడు అనుకోండి వస్తే ఇంటిలో ఉన్నటువంటి ధర్మపత్ని కోసమే నిర్దేశింపబడింది తన కోడలు కాని పట్టికెళ్లి ఆయనకి మంచి నీళ్ళు గ్లాసులో పాలో ఇవ్వాలి ఎందుకో తెలుసా అండి లేకపోతే ఈ పుణ్యం పట్టుకెళ్ళిన పని మనిషి కాతాక పడుతుంది యజమానికి వెయ్యరు శుశ్రూష పట్టుకెళ్ళిన వాళ్ళ ఖాతాలో పడుతుంది కాబట్టి ఆయన పుచ్చుకుని తాగాడు అనుకోండి అది నాకు తెలిసి ఒక కోటి జన్మలకి కాపాడుకుంటాడు ఎందుకంటే ఆయన ఈశ్వరుణ్ణి నమ్మాడు ఈశ్వరుడు పొందిన తృప్తి కన్నా ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాడికి చేసినటువంటి సేవ చేత ఈశ్వరుడు ఎక్కువ ప్రీతి పొందుతాడు మీరు అంబరీశోపాఖ్యానంలో దానికి సంబంధించిన వివరణ ఇస్తాను మీరు విందురుగానే కాబట్టి ఇప్పుడు ఏమైంది అంటే వింజావళిని పిలిచాడేమో ఎవరక్కడ ఎవరెక్కడ అంతపట్లు కొట్టి ఓ నీళ్ళు నీళ్ళటే అనకూడదా అనకూడదు బ్రహ్మచారికి దానం ఇస్తున్నాడే తన భార్యను తీసుకురమ్మన్నాడు బంగారు పాత్రతో నీళ్లు వెళ్ళింది వింజావళి ఈలోగా బ్రహ్మచారి బంగారు పాత్రలో పాదాలు పెట్టబోతున్నాడు శుక్రాచార్యుల వారు పరుగు పరుగును వచ్చారు విశ్వజిత్ యాగం చేయించి నీకు ఇవ్వాల ఇంత వైభవం ఇచ్చాను వచ్చిన వాడు ఎవరో తెలుసా ఏమైనా మాటిచ్చావా అని అడిగాడు ఇచ్చాను గురువు గారు మూడు అడుగులు అడిగాడండి ఇస్తానన్నాను పంపలు ముంచేశావురా అడిగేశాడు నేను అనుకున్నాను నేను వచ్చే లోపల వచ్చేస్తాడని ఒరే వచ్చినవాడు ఎవరో తెలుసా శ్రీ మహావిష్ణువురా లక్ష్మీనాథుడు ఎందుకు వచ్చాడో తెలుసా ఒకరికి ఇలా పెట్టడమే తప్ప ఇప్పటి వరకు ఇలా చెయ్యి పెట్టడం నీ దగ్గరే జరుగుతుంది ఎప్పుడు ఆయన పుచ్చుకోలేదు ఎవరి దగ్గర ఇవ్వాలని నీ దగ్గర చెయ్యి చాపి దానం పుచ్చుకుంటున్నాడు ఎందుకు పుచ్చుకుంటున్నాడో తెలుసా ప్రహ్లాదుడికి నువ్వు మనవడివి ఆ వంశంలో వాడిని నిగ్రహించాడు ఒక మహాపురుషుడు వంశంలో ఉంటే కింద వాళ్ళకి ప్రమాదం ఉండదు కాబట్టి నీ జోలికి రాలేడు అందుకని నీతో యుద్ధం చేయడు చెయ్యకుండా ఇప్పుడు నువ్వు ఇంద్రుడి దగ్గర నుంచి పొందిన రాజ్యాన్ని లాగి ఇందుడికి ఇస్తాడు అందుకని మూడడుగులు పుచ్చుకుంటున్నాడు మూడు అడుగులు నీవి నేను చెప్తున్నానన్న నా దివ్య దృష్టితో ఈ బ్రహ్మాండాలన్నీ నిండిపోతాడు ఉత్తరక్షణ నిండిపోతాడు రెండు అడుగులతో నిండి మూడో అడుగు ఎక్కడ పెట్టినా అడుగుతాడు నీ బుర్ర మీద పెట్టించుకోవాలి నా మాట విని నీకొక గొప్ప ధర్మశాస్త్రం చెప్తున్నాను నేను గురువుని కాబట్టి తనకు మాలిన దానం గృహస్థు చెయ్యక్కర్లేదు తను నశించిపోతాను ఈ దానం చేస్తే అని గృహస్థుకి అనిపిస్తే గృహస్థు మాట ఇచ్చినా తప్పవచ్చు అయినా నేను నీకు ఇంకొక మాట కూడా చెప్తున్నాను వారి జులందు వైవాహికములందు ప్రాణవిత్తమ భంగమందు జికిత గోకుల రక్షణ మందు బొంకవచ్చు అఠము పొందడీప శుక్రాచార్యుల వారి నీతి రాక్షసనీతి చెప్పాడు ఆయన ఆయన ఏం చెప్పాడంటే వారి జక్షులందు వైవాహికములందు శుక్రాచార్యుల వారు చెప్పారు కదండి మేము చేస్తున్నాం అనకండి అది ప్రాణభయంతో ఉన్నప్పుడు రాక్షసనీతిగా చెప్పాడు ఆయన వారి జక్షులందు ఆడవాళ్ళ విషయంలో అబద్ధాలు చెప్పచ్చు నేను మళ్లీ చెప్తున్నాను ఇది మన కోసం కాదు వైవాహికములందు వివాహంలో అబద్ధాలు చెప్పచ్చు పరిజక్షులందు వైవాహికములందు ప్రాణ విత్త మానభంగమందు ప్రాణం పోయేటప్పుడు డబ్బులు పోయేటప్పుడు మానం పోయేటప్పుడు అబద్ధం చెప్పచ్చు జికిత గోకుల రక్షణ మందు గోవుల విషయంలో బ్రాహ్మణుల్ని రక్షించడం విషయంలో అబద్ధం చెప్పచ్చు జికిత గోకుల రక్షణ మందు బొంకవచ్చు నగబ పొంద దీప అబద్ధం చెప్పచ్చు దానివల్ల పాపం రాదు అందుకని ఇస్తాను అన్నానంటున్నావు కదా మళ్ళీ ఓ మాట చెప్పు నేను ఇవ్వను మూడు అడుగులు మూడు అడుగులే ఒక అడుగు కూడా ఇవ్వకు ప్రమాదం నేను ఇవ్వను అని చెప్పి లేచి లోపలికి వెళ్ళిపో నేను చెప్తున్నాను లేదా దరిద్రుడు అయిపోతావు ఉత్తర క్షణంలో ఇలా చాపిన వాడు ఐశ్వర్యం అని తొలుగుతాడు నువ్వు ఇలా పెట్టిన వాడివి దరిద్రుడి వైపు నిలబడిపోతావు ఆయన అలా చేసేయగలడు ఒక్క క్షణంలో మార్చేస్తాడు రాజుని తరాజుని చేస్తాడు నమ్మకు వెళ్ళిపో అన్నాడు అంటే ఈయనన్నాడు ఆయన వంక చూసి ఎంత మాట అన్నారండి లక్ష్మీనాథుడైన వాడొచ్చి నా దగ్గర చెయ్యి చాపాడని మీరే చెప్తున్నారు ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై ఎంసోత్తరీ అంబుపై పాదబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాద చెందుకరంబు క్రిందగుట ఆ కాదే కాదేరము గిజ్జము సతతమే కాయంబు నాపాయమే అన్నాడు ఓన్లే జన్మలు ఎన్ని జన్మలెచ్చాను ఎవడికైనా దక్కిందా ఈ భాగ్యం ఆ చేయి ఎటువంటి చేయి లక్ష్మీదేవి అపాంగై ఇలా చూస్తే చాలంటారు అందరు ఈ చెయ్యి ఎక్కడ పడుతోంది శ్రీమన్నారాయణుడి ఆదిన్ శ్రీసతి కొప్పు పై అమ్మవారి కొప్పట్టుకుని పువ్వులు బాగా పెట్టుకున్నా లక్ష్మి అని ఇలా అంటాడు ఆదిన్ శ్రీసతి కొప్పు తనువుపై ఆవిడ శరీరాన్ని నిమురుతుంది తనువుపై అంశోత్తరీయంబుపై ఒక్కొక్కసారి ఆవిడ పవిట పట్టుకొని ఆడుకుంటాడు గజేంద్ర మోక్షంలో ఆడుకున్నాడు అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై ఒక్కొక్కసారి ఆవిడ పాదాలు పట్టుకుంటాడు ఎప్పుడు జలజాతాసన వాసవాది సురభా సురభాజ భజనీయంబై దనచ్చుల తాంతాయుధు కన్న తండ్రి శరమచ్చో వామ పాదంబునంతొలగంతో జలతాంగి అట్ల యగునాథుల్ నేరముల్ చేయబేరల కంచెందిన కంతలిందులు చిత వ్యాపారముల్ నేర్తురేని నను భవదీయ దాసుని మనంబున కింక పూని తాచిన అది నాకు మన్ననయ చెల్వకు నీపద పల్లవంబు మత్తను పులకగ్ర కంటక వితానము సాచిన సుక్కులంచు నేను నయ్య అలుకమానము కదా రాలకుంతలా అని రోజు పట్టుకున్నాడు కదా అందుకని ఆది శ్రీశతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోల తటిపై అమ్మవారి బుగ్గలు నిరగలిగిన చెయ్య పాలిండ్లపై నూత్న మర్యాద చెందుక రంబు క్రిందకుట ఇది నూతన మర్యాద చెందుతోంది వెయ్యడం కాదు స్వాతంత్రంతో నూతన మర్యాద అంటే ఏమిటో తెలుసా వేసిన చెయ్యే మళ్లీ వేస్తుంటే ఆహ్ ఈ భాగ్యం నాకు తప్పెవరకుందనుకుంటుంటున్నాడు ఇదిట నూతన మర్యాద అంటే అంతేకాని ఆయన భుజం మీద ఆయన చెయ్యేస్తే ఈవిడి తిరిగి చెయ్యదు ఏమదృష్టం ఇలా నా స్వామి చెయ్యి ఎవరి మీద పడుతుంది నా మీద పడుతుంది అని పొంగిపోతుందట వేసినప్పుడు అలా చేతి అల్లా లక్ష్మీదేవిని పొంగిపోయేటట్టు చెయ్యగలిగిన చెయ్య ఇన్ని కోట్ల మంది ఏ తల్లి అనుగ్రహానికి చూస్తున్నారో ఆ తల్లి ఆ చెయ్యి పడితే పొంగిపోయే చెయ్యి దేవదానముల్ని శిక్షించిన చెయ్యి భక్తుల కోర్కెలు తీర్చిన చెయ్యి ఎందరో దానములను సంహరించిన చేయి సుదర్శన చక్రమునకు అలవాలమైన చేయి పాంచజన్యమును పట్టుకునే చేయి ఏ చేయి ఇలా వరదముద్ర చూపిస్తే భక్తులకి ధైర్యం కలుగుతుందో అటువంటి చేయి భిక్ష కోసమని కింద పడు కింద నిలబడుతోంది నా చేయి పైన చాలదా ఈ అదృష్టం మళ్ళీ పుడతానా ఉండిపోతుందా రాజ్యం ఉండిపోతుందా దేహం ఎవరికి కావాలి పోతే పోనీ కాయంపాయమున్ ఈ రాజ్యము కాదు నేను కాదు శరీరం కాదు ఏది పోయినా పర్వాలే ఆరే రాజులు రాజ్యముల్ గెలువరే గర్వోన్నతిం పొందరే సిరి మూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై పేరైనం కలదే శివి ప్రముకులం ప్రీతిని యశక్కాముల ఈరే కోర్కెలు తలపరే ఈ కలమున్ భర్గవ ఎంత మంది రాజులు వచ్చారా ఆ ప్రపంచంలోకి వచ్చిన వాళ్ళందరూ నేనే భూమికి పతిని నేను పరిపాలించానన్నారు ఏరి వారేరి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే ఒక్కడు నాది నాదని ఇంత సంపాదించానన్నాడు నయ పైసా పట్టికెళ్ళిన వాడు భూమి మీద లేడు అందుకే అలెగ్జాండర్ ది గ్రేట్ వెళ్ళిపోయేటప్పుడు ఒక మాట చెప్పాడు ఉరే కాఫిన్ అంటారు వాళ్ళు శవ పేటికలో పెట్టి భూస్థాపితం చేస్తారు నా శవ పేటికకి రెండు కన్నాలు పెట్టి రెండు చేతులు బయట పెట్టండి బయట పెట్టి ప్రపంచ విజేత అలెగ్జాండర్ భూస్థాపితం చేసిన తరువాత ఒక శిలా ఫలకాన్ని పెట్టి ఒక మాట రాయండి అలెగ్జాండర్ ది గ్రేట్ కేమ్ దిస్ వరల్డ్ విత్ హ్యాండ్స్ ద వరల్డ్ దాంక్వరర్ ఫర్ సమ్ టైమ్ లెవ్ దిస్ వరల్డ్ విత్ ఎంత ఖాళీ చేతులతో అలెగ్జాండర్ ఈ ప్రపంచంలోకి వచ్చి కొంతకాలము విశ్వమును పరిపాలించిన వాడని తైతక్కలాడి ఖాళీ చేతులతో వెళ్లిపోయినాడు అని రాయండి చూసిన వాళ్లకు బుద్ధొస్తుందిరా నా జీవితం పాడైంది కాబట్టి ఇది పోతన గారు చెప్పారు ఎప్పుడు చెప్పారో చూడండి కారే రాజులు రజ్యములు గెలువరే గర్వోన్నతి పొందరే వారేరి శిరి మూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైన కలదే శిబి ప్రముఖులన్ ప్రీతిని యశక్కాముల ఈరే కోర్కెలు వరలం తలపరే ఈ కలమున్ భర్గవా కీర్తిని ఆశించి ఆనాడు శిబి మొదలైనటువంటి మహాపురుషులు అద్భుతమైనటువంటి దానాలు చేశారు వాళ్ళు నిలబడిపోయారయా యశో శరీరులై తప్ప ఇవన్నీ మూట కట్టుకుని నేను దాచుకుంటే రాజ్యం ఉండిపోతుందా ఈ శరీరం ఉండిపోతుందా ఇంకొకటి ఉండిపోతుందా బ్రతుకు వచ్చు కాక బహువిధంబులనైన వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక పడుగాక మాట మీరలేడు మానధనుడు